చాలామంది మమ్మల్ని ఆశీర్వదించు ఆశీర్వదించు ఆశీర్వదించు, దిగు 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 దిగు, ఏంటిది ఆశీర్వాదం, దిగు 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 అంటారు. ఆ మధ్య ఒక పెళ్ళికి వెళ్ళాను, వినాలి. పెళ్ళైన మొదటి రోజు ఆ ఫస్ట్ డ్యూటీ అనుకుంటాను. కనబడిన వారి కాళ్ళ మీద, కనబడిన వారి కాళ్ళ మీద పడుతున్నారు. నేనేమో వెనక కూర్చున్నా, పెళ్ళికి నేను కూడా వెళ్ళానులే. బాబాయ్ దీవించు అనగానే ప్రక్కన ఇంకొక ఆమె తాంబూలం పట్టుకుంది. ఆ అక్షంతలు తీసుకొని వారి మీద చల్లి నూరేళ్ళు బ్రతకండి, గంపడ పిల్లలు గనండి అంటున్నారు. వెనక కూర్చున్న నేను కొంచెం ఆలోచన చేస్తూ ఉన్నా. ఆ మనుషుల కాళ్ళ మీద పడి దీవించు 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 అంటారు. మనుషుల కాళ్ళ మీద పడి మనుషులు దీవిస్తే దీవెన వస్తుందా అనుకుంటా ఉన్నా. ఆ పడేది కూడా ఎవరి కాళ్ళ మీద పడుతున్నారు ఏనండి. బాగా పడుకుంటూ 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 నా ప్రక్కన ఒక పెద్ద మనిషి కూర్చోండు ఎదురుగా. ఆయన ప్రక్కన ఇటు ఒక ఆమె కూర్చుంది, ఇటు ఆమె కూర్చుంది. ఇద్దరు దిట్ట కూర్చున్నాడు, వాళ్ళు కూడా నిండుగానే కూర్చున్నారు. నేను ఎవరినో అడిగాను, ఆ పెద్ద మనిషి ఎవరు బాగా గెస్ట్ లాగా వచ్చారు, ఇద్దరు కూర్చున్నారు, అటు ఒక ఆమె ఇటు ఒక ఆమె, ఎవర్రా భార్య లేకపోతే మరదలా లేకపోతే ఆమె చెల్లెలా లేకపోతే ఈయన చెల్లెలా అంటే ఆడంటాడు నాతో ఉన్నాడు, ఆ కుడి ప్రక్కన కూర్చున్నామే పెద్ద భార్య, ఎడం ప్రక్కన కూర్చున్నామేమో చిన్న భార్య. ఇద్దరు భార్యలకు న్యాయం చేయాలని ఇద్దరిని తెచ్చుకున్నాడు పాపం. అంతవరకు బాగుంది. ఈ పెద్ద మనిషి కాళ్ళ మీద పడి పెద్ద మనిషి దీవించు అన్నారు. ఆయన అక్షంత లేకుండా ముందు ఏం వైపు ఏం వైపు చూశాడు. అప్పుడు నా మనసులో అనుకున్నా, ఏమని దీవిస్తాడు అక్షంతలేసి? పెళ్ళైన 6 నెలలకే ఇంకో కొంప పెట్టాను రా, నువ్వు కూడా పెట్టరా అని దీవిస్తాడా? ఇక ఆ సీన్ అయిపోయిందా? ఆఖరికి చిన్న మామయ్య అంట. ఆ చిన్న మామయ్య సంగతి చెప్పనా, పెళ్లిలో శుభ్రంగా ద్రాగి ఒంటి మీద చొక్కా కూడా లేకుండా ఏ అని ఊసుకుంటున్నాడు. వాడు వాడే ఊసుకుంటున్నాడు. ఊసుకుంటూ ఊసుకుంటూ ఎవరు కనపడినా చిన్నమా నా డబ్బులు నా ఇష్టం కదే, దానికి ఎందుకే? వాడిని ఎవరు కదిలించుకోరు. త్రాగుబోతులు కొన్నిసార్లు చూడండి, ఎవరు కదిలించుకోరు. కొత్త పట్నంలో వేసాడంటే పల్లెపాలెం వరకు ఎవరు కనపడితే బాబాయ్ నా డబ్బులు నా ఇష్టం కదా బాబాయ్, దానికి ఎందుకు? భార్య ఏదో అన్నదాడు తాగొద్దని. ఏటకెళ్ళి సంపాదించేది నేనుగా బాబాయ్, ఎవరు కదిలించుకోరు. ఆరు దారి నాలుగు వెళ్తుంటే ఈడు ఊరుకోడు, చిన్నమా అనుకుంటే వెళ్తున్నట్టు. ఒంటి మీద చొక్కా లేకుండా అంటున్నాడు. వీరిద్దరు ఆడుకాల మీద పడి చిన్నమామయ్య దీవించు అన్నారు. నేను అనుకుంటూనే ఉన్నా వీడేదో చేస్తాడు చేస్తాడు అనుకుంటూనే ఉన్నా. ఎడమ చెయ్యి తాంబూలంలో పెట్టాడు. వారిద్దరి మీద చల్లకుండా ఈ దరిద్రుడు వాడి మీద చల్లుకుంటున్నాడు. చూశారండి? అలాంటి త్రాగుబోతుల కాళ్ళ మీద పడి, క్రమం తప్పి అక్రమాల్లోనికి వెళ్ళే వారి కాళ్ళ మీద పడితే ఎలా దీవెనలు వస్తాయండి? ఎక్కడ దండం పెడుతున్నారు? ఎవరికి నమస్కరిస్తున్నారు? ఎక్కడ సాష్టాంగ పడుతున్నారు? కొంచెం ఆలోచన చేయాలి.